నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన విజయోత్సవాలను విజయవంతం చేయాలని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రజాపాలన కళాయాత్ర ప్రచార రథాలను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా సాంస్కృతిక కళా బృందం ఆధ్వర్యంలో కళాకారుల ప్రదర్శనను తిలకించారు. అనంతరం జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ ప్రజాపాలనను ప్రజలకు మరింతగా చేరువ చేసేందుకు ప్రజాపాలన కళాయాత్ర రథాలు ఉపయోగపడుతున్నాయన్నారు.
స్వాగతం, సుస్వాగతం సార్.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై రూపొందించి సంగీత, నాటక, నృత్య ప్రదర్శనలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ నెల 19 నుంచి డిసెంబర్ 7వ తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా గ్రామ గ్రామాన ప్రజాపాలన కళాయాత్ర చేపట్టనున్నట్లు చెప్పారు.
స్వాగతం, సుస్వాగతం సార్.
7th December 2024 మన ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేయబోతుంది. దాని సందర్భంగా ప్రజాపాలన-ప్రజా విజయోత్సవం, ఈ ప్రజాపాలన యాత్ర ఈరోజు ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి 7 తారీఖు అంటే 7 డిసెంబర్ వరకు ఇది స్టార్ట్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా దీనికి సంబంధించిన 15 గురు మన కళాజాతర సభ్యురాలు వారికి సంబంధించిన ఒక 2 టీమ్స్కి ఏర్పాట్లు చేసుకొని గ్రామ పంచాయత్ షెడ్యూల్, తర్వాత మున్సిపాలిటీ షెడ్యూల్ కూడా ఇచ్చి అట్లా 114 అంటే 57 ఒక్కొక్క టీంకి 114 ఇట్లా గ్రామ పంచాయతీలు ఇట్లా వార్డ్ కవర్ చేస్తున్నాము. దీంట్లో మేజర్గా మనం ఈ ఒక్క సంవత్సరంలో ప్రజాపాలన సందర్భంగా, ఇందిరమ్మ రాజ్యం సందర్భంగా ప్రభుత్వం చేపట్టిన ఏవైతే మేజర్ పథకాలు ఉన్నాయో వాటి గురించి ప్రజలకి దగ్గరే వెళ్ళి ఈ పథకాల గురించి వారికి వివరాలు చెప్తాము. ప్రజాపాలన సంబంధించిన అన్ని పథకము, మహాలక్ష్మి కానీ, గృహజ్యోతి కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇట్లా అన్ని రకాల పథకము. అయిన తర్వాత ఈ సోషియో ఎకనామిక్ ఏవైతే కులగణన సర్వే జరుగుతూ ఉంది, ఇట్లా అన్ని రకాల పథకంకి ఒక మంచిగా కూడా ఇక్కడ 2 వెహికల్స్లో ఫ్లెక్సీ కూడా ఏర్పాట్లు చేసి వాటికి మన జిల్లా సంబంధించిన వివరాలు కానీ, మన జిల్లాలో కూడా గౌరవనీయులు సీఎం సారు మళ్ళీ అప్పుడు ఇంద్రవేలి స్తూపం కానీ, ఇంద్రవేలి బహిరంగ సభ కానీ అప్పుడు కూడా సార్ రావడం జరిగింది. వాటి గురించి కూడా అన్ని వివరాలు డిప్యూటీ సీఎం.